హాయ్ అండి, నమస్తే, welcome back to our channel. So ఈరోజు వీడియోలో కౌశలం సో మొబైల్లో ఎలా అప్లై చేసుకోవాలి. సో ఇప్పుడు మొబైల్లో అప్లై చేసుకోవడానికి మన సర్వర్ చాలా ఫాస్ట్గా పనిచేస్తుందండి. సో నాకు ఇంకా కామెంట్స్ వస్తున్నాయి, లింక్ పెట్టండి, ఎలా సబ్మిట్ చేయాలి, ఎలా అప్లై చేయాలి, మొబైల్లో ఎలా రిజిస్టర్ అవ్వాలి అన్నదైతే నాకు కామెంట్స్ వస్తున్నాయి అనమాట. సో ఇంకా టైం లేదండి, ఇంకా 2 days, just 2 days time ఉంది అంతే. సో ఇప్పుడు మనకి లాస్ట్కి వచ్చేసింది కాబట్టి మొబైల్లో రిజిస్టర్ అవ్వడానికి చాలా సింపుల్ అనమాట. సో లింక్ అయితే చాలా ఫాస్ట్గా పనిచేస్తుందండి, సర్వర్ ఓపెన్ అవుతుంది. ఇంతవరకు కామెంట్స్ ఏమొచ్చినాయి అంటే, సో లింక్ ఓపెన్ అవ్వట్లేదు, సో లింక్ ఓపెన్ అవ్వగానే నేమ్ అడుగుతుంది, ఇవన్నీ అన్నారు. సో ఇప్పుడు అలాంటిది ఏమీ లేదండి. సో మనకి సర్వర్ అయితే చాలా ఫాస్ట్గా పనిచేస్తుంది అనమాట. సో ఇంకా ఎవరైనా అప్లై చేసుకోలేదు అనుకుంటే వెంటనే మొబైల్లో ఎలా రిజిస్టర్ అవ్వాలో ఈ వీడియోలో చూపిస్తాను. సో దీన్ని ఫాలో అయిపోతూ సో వెంటనే రిజిస్టర్ అవ్వండి, ఇంకా టైం లేదు, ఇంకా జస్ట్ 2 డేస్ టైం ఉంది అంతే. ఇంకా మరి అసలు లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేసేద్దామండి. ఇప్పుడు మొబైల్లో ఎలా రిజిస్టర్ అవ్వాలి పక్కన స్క్రీన్ మీద వేస్తాను, స్టెప్ బై స్టెప్ అయితే చూపిస్తూ ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. సో ఫస్ట్ అయితే వీడియో ఫుల్గా చూడండి, సో తర్వాత డౌట్స్ అడగండి. వీడియో ఫుల్గా చూడకుండా డౌట్స్ అడుగుతున్నారు, వీడియో చూడకుండా ఎలా అర్థమవుతుందండి? సో స్టెప్ బై స్టెప్ ఎలా చేసుకోవాలనేది మొత్తం కూడా ఈ వీడియోలో ఉంటుంది. సో వీడియో చూసే ముందు ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇంకా ఎవరైనా సర్వే చేయించుకోలేని వాళ్ళకి ఈ వీడియో అయితే యూజ్ అవుతుందన్నమాట. సో లైక్ చేసి అలాగే హైప్ పాయింట్స్ కూడా ఇవ్వండి. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. వీడియో ఫుల్గా చూడండి. సో మొబైల్లో ఎలా రిజిస్టర్ అవ్వాలి, ఇప్పుడైతే మనకి ఇంకా 2 డేసే టైం ఉంది కాబట్టి లింక్ అయితే చాలా ఫాస్ట్గా పనిచేస్తుంది. సో సర్వర్ అయితే చాలా ఫాస్ట్గా పనిచేస్తుందండి. సో ఎలా చేసుకోవాలన్నది నేను లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, పక్కన కూడా చూపిస్తాను చూడండి. చూడండి, లింక్ అయితే మనకి డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. ఇక్కడ లింక్ చూడండి, gswsnbm.ap.government.in అని ఉంది కదా, బిఎం కౌశలం. సో మనం గూగుల్లో అయినా క్రోమ్లో అయినా సెర్చ్ చేసుకుంటే వెంటనే మనకి అప్లికేషన్ ఫామ్ అన్నది ఓపెన్ అవుతుంది. లేదు అనుకుంటే కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఆ లింక్ మీద ఓపెన్ చేయగానే మనకి అప్లికేషన్ ఓపెన్ అయిపోతుంది అనమాట. సో ఫస్ట్ అయితే మనం క్లిక్ here అని బాక్స్ ఉంది కదండి, సో క్లిక్ here మీద టిక్ చేస్తే సరిపోతుంది అనమాట. సో వెంటనే అక్కడ క్లిక్ చేస్తే మనకి బ్లూ కలర్లో వచ్చేస్తుంది అనమాట. వెంటనే మనకి నెక్స్ట్ ఆప్షన్ వచ్చేసరికి ఆధార్ నెంబర్ అని ఉంటుంది. సో మీ ఆధార్ నెంబర్ అయితే అక్కడ ఎంటర్ చేసేయాలన్నమాట. సో ఎంటర్ చేసిన తర్వాత గెట్ ఓటీపీ అనగానే మనకి ఓటీపీ వస్తుందండి. సో ఓటీపీని కూడా ఎంటర్ చేసి సబ్మిట్ చేయాలి. సో మనం ఓటీపీ వెంటనే సబ్మిట్ చేసిన తర్వాత వెంటనే మీ డీటెయిల్స్ అన్నీ కూడా వచ్చేస్తాయి అన్నమాట. సో మీ నేము, అలాగే మీ డేట్ ఆఫ్ బర్త్ ఇవన్నీ కూడా ఫామ్ అయితే వచ్చేస్తుందండి. సో మీ డీటెయిల్స్ అన్నీ కూడా ఆధార్ నెంబర్, ఓటీపీ ఎంటర్ చేయగానే మీ డీటెయిల్స్ అన్నీ కూడా వచ్చేస్తాయి అన్నమాట. సో మీ డీటెయిల్స్ అన్నీ వచ్చేసిన తర్వాత కరెక్టో లేదో చెక్ చేసుకోండి. నెక్స్ట్ ఫోన్ నెంబర్ అని అడుగుతుంది. సో మీకు ఆధార్కి లింక్ అయిన ఫోన్ నెంబర్ అయితే ఎంటర్ చేస్తే మనకి ఓటీపీ అయితే వస్తుందండి. సో ఒకటి ఆధార్ నెంబర్ ఎంటర్ చేసిన తర్వాత ఓటీపీ రావట్లేదు అంటున్నారు. సో ఆధార్ నెంబర్కి మనం మొబైల్ నెంబర్ లింక్ అయి ఉంటేనే ఓటీపీ వస్తుంది, అది మర్చిపోవద్దు. సో మన ఆధార్కి ఏ నెంబర్ అయితే లింక్ అయి ఉంటుందో ఆ నెంబర్కి ఓటీపీ వస్తుంది అనమాట.
సో నెక్స్ట్ డీటెయిల్స్ అన్నీ, మన డీటెయిల్స్ అన్నీ వచ్చేసిన తర్వాత మళ్ళీ ఒకసారి మీ మొబైల్ నెంబర్ అయితే ఎంటర్ చేయాలన్నమాట. So first Aadhaar number, get OTP, next phone number, OTP వస్తుంది. సో ఓటీపీ కూడా ఎంటర్ చేసిన తర్వాత జీమెయిల్ అని అడుగుతుందండి. సో మీ దగ్గర ఉన్న జీమెయిల్ మెయిల్ ఇవ్వాలన్నమాట. సో మెయిల్కి కూడా ఓటీపీ వస్తుందండి. చాలామంది మెయిల్కి ఓటీపీ రావట్లేదు అంటున్నారు. సో ఇప్పుడైతే వస్తుందండి, సర్వర్ ఫాస్ట్గా పనిచేస్తుంది కదా, మెయిల్కి కూడా ఓటీపీ వస్తుంది. మీకు కరెక్ట్ మెయిల్ అయితే ఇవ్వండి. సో మనకి ఏమన్నా ఆపర్చునిటీస్ ఏమన్నా వచ్చినా మనకి మెయిల్కి కానీ ఫోన్ నెంబర్కి కానీ సో వాళ్ళు కాంటాక్ట్ అవుతారనమాట. సో మెయిల్, ఫోన్ నెంబర్ రెండు కూడా కరెక్ట్గా ఇవ్వండి. సో మెయిల్ ఇచ్చిన తర్వాత మెయిల్కి కూడా ఓటీపీ వస్తుంది. మెయిల్ ఓటీపీ ఎంటర్ చేసేసిన తర్వాత ఇప్పుడు అసలైందండి, హైయెస్ట్ క్వాలిఫికేషన్ డీటెయిల్స్ అయితే అడుగుతుంది అనమాట. సో మీ క్వాలిఫికేషన్ ఏంటో ఎంటర్ చేయాలన్నమాట. నెక్స్ట్ ఫీల్డ్ ఆఫ్ స్టడీ, మీరు ఎక్కడ స్టడీ చేశారన్నది అక్కడ సెలెక్ట్ అని, ప్లీజ్ సెలెక్ట్ అని ఉంటుందండి. దాని మీద క్లిక్ చేస్తే వెంటనే మనకి అవన్నీ వస్తాయి అనమాట. కంప్లీటెడా, పార్సింగా. సో ఇది చూడండి, పర్సింగ్ అంటే మనం ఇంకా చదువుతున్నట్టు, లేదా 10th inter వాళ్ళకి సర్టిఫికేట్స్ అడగరన్నాను కదండి. వీళ్ళందరూ కూడా పర్సింగ్ అని అయితే, సో పర్సింగ్ అనే ఆప్షన్ అయితే క్లిక్ చేయాలన్నమాట. ఇది చాలామంది అడుగుతున్నారు, చాలా కామెంట్స్ వచ్చినాయండి. సో కంప్లీటెడ్, మీ దగ్గర సర్టిఫికేట్స్ ఉండి మీరు గ్రాడ్యుయేషన్ కంప్లీట్ చేసేసి ఉంటే కంప్లీటెడ్ అని సెలెక్ట్ చేసుకోండి. లేదు ఇంకా చదువుతున్నారు లేదా 10th inter వాళ్ళైతే పర్సింగ్ అని అయితే క్లిక్ చేయాలన్నమాట. సో నెక్స్ట్ మీ పర్సంటేజ్ మార్క్స్ అన్నది ఎంటర్ చేయాలి. నెక్స్ట్ పాస్ట్ ఆఫ్ ఇయర్, మీరు ఏ ఇయర్లో పాస్ చేశారు అన్నది కూడా ఎంటర్ చేయాలండి. నెక్స్ట్ లొకేషన్, సో మీరు ఎక్కడ చదువుకున్నారో లొకేషన్ కూడా ఎంటర్ చేయాలి. Next district, so university, certificates. So మీరు పర్సింగ్ అని ఆప్షన్ క్లిక్ చేసి ఉంటే మనకి ఇక్కడ సర్టిఫికేట్స్ అని అయితే అడగదు, చూస్ ఫైల్ అని అడగదు. సో మీరు ఒకవేళ కంప్లీటెడ్ మీ దగ్గర సర్టిఫికేట్స్ ఉన్నాయి అనుకోండి, చూస్ ఫైల్ నొక్కి సో వెంటనే మన గ్యాలరీలోకి వెళ్తుంది. సో వెంటనే సర్టిఫికేట్స్ అయితే సబ్మిట్ చేయాలి. సో నెక్స్ట్ చూడండి, సో అవి నెక్స్ట్ సబ్మిట్ చేసిన తర్వాత అదర్ క్వాలిఫికేషన్ అయితే అడుగుతుందనమాట. సో మీరు ఏదన్నా అదర్ క్వాలిఫికేషన్ చేసుంటే మీరు అదర్ క్వాలిఫికేషన్ కూడా ఇవ్వండి. యాడ్ మీద క్లిక్ చేస్తే అదర్ క్వాలిఫికేషన్, అలాగే సో సర్టిఫికేట్ నెంబర్ కూడా అడుగుతుంది అనమాట. సో సర్టిఫికేట్ నెంబర్ లేదు అనుకుంటే నో అని క్లియర్ అని పెట్టేస్తే సరిపోతుంది. సో అన్నీ ఫిల్అప్ చేసిన తర్వాత ఒకసారి చెక్ చేసుకొని మీరు అన్నీ కరెక్ట్ ఇచ్చారో లేదో చెక్ చేసుకొని సబ్మిట్ నొక్కితే సక్సెస్ఫుల్ అని వచ్చేస్తుంది. సో ఇదన్నమాట సర్వే అయితే చాలా ఈజీగా మొబైల్లోనే చేసుకోవచ్చు అండి. చాలామంది అంటున్నారు మేము మా ఊర్లో లేము, వేరే చోట ఉన్నాము, సో వేరే కంట్రీస్లో ఉన్నాము, సో మొబైల్లో చేసుకోవచ్చా, ఇప్పుడు అప్లై చేసుకోవచ్చా అంటున్నారండి. ఇప్పుడు సర్వర్ ఫాస్ట్గా వర్క్ చేస్తుంది కాబట్టి వెంటనే సో డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది, లింక్ ఓపెన్ చేసుకుని వెంటనే అయితే సర్వే అవ్వండి. సో ఇంకా టైం లేదు, 2 డేసే టైం ఉంది. సో వీడియో ఫుల్గా చూడండి. సో చూసిన తర్వాతే మనకి క్లియర్గా అర్థమవుతుంది అనమాట. సో ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇంకా కొంతమందికి అయితే ఈ వీడియో హెల్ప్ అవుతుంది. సో లైక్ చేసి అలాగే హైప్ పాయింట్స్ ఇవ్వండి, ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. సో ఈరోజు వీడియో అయితే ఇదనమాట. సో అస్సలు మిస్ అవ్వద్దు. సో ఇంకా 2 డేసే టైం ఉంది, వెంటనే సర్వే చేయించుకోండి. So thank you for watching. Bye bye.